యేసుక్రీస్తు పేరిట అందరికీ ప్రేమపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఈ ఉదయకాలంలో రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 21వ వచనాన్ని మనం ఆలోచిస్తే, ఇజ్రాయేలు విషయమైతే అవిధేయులై ఎదురాడు ప్రజలకు నేను దినమంతయు నా చేతులు చాచితిని అని చెప్పుచున్నాడు. ప్రియ సహోదరులారా, ఆయనకు మనము దూరస్థులమై ఎరుగక ఉన్న పరిస్థితిలో నుంచి, ఆయనకు వ్యతిరేకంగా జీవిస్తున్న పరిస్థితులలో నుంచి మనల్ని ప్రేమించి మన కొరకై ఈ భూమిపైకి దిగివచ్చి మన కొరకు ప్రాణం అర్పించి మరణించి మన పాపములకు శిక్ష అనుభవించి పాపముల నుంచి విమోచించిన వాడు ఆయన ఎంతో నమ్మదగినవాడు, ప్రేమించుచున్నవాడు. అయితే ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉంది? నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? పరిశీలించుకుంటావా? ఒక క్షణమైన, రోజులో ఒక్క క్షణమైనా నీ ఆత్మీయ జీవితం ఏంటో పరిశీలించుకుంటున్నావా? యేసుక్రీస్తును ఎరిగానని చెప్పుకుంటున్న నీ జీవితం ఆయనకి ఇష్టంగా ఉందా? ఆయనకు నమ్మకంగా జీవిస్తున్నావా? ఆయన నీ పట్ల ఎంతో ప్రేమ కలిగి ఉన్నాడు కదా, నీ పట్ల ఎంతో ప్రణాళిక కలిగి ఉన్నాడు కదా. మరి ప్రియ సహోదరుడా, సహోదరి, నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ఆయనకు అవిధేయుడుగా ఉన్నావా? విధేయుడుగా ఉన్నావా?
విధేయత చూపించడం శ్రేష్టమైన పని. దేవునికి ఎంతో ఇష్టమైనటువంటి బలియాగము. ఆయన చెప్పిన మాటకు లోబడి విధేయులమై ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. అది మనకు మేలు. ఆయన మాట వినుట వల్ల మన జీవితంలో పాపమునకు తావుండదు. ఆయనకు విధేయులమై మనం జీవించుట వల్ల చీకటి మన మీద అధికారము చేయలేదు. ఎల్లప్పుడూ మనం వెలుగులో ఉంటూ అనుదినము ఆత్మీయతలో ఎదుగుచు క్రీస్తును వెంబడించుటకు ఆయనకు విధేయులై ఉండటం ఎంతైనా ఉత్తమం. కానీ నేడేమి జరుగుతున్నదో ఆలోచించండి. అవిధేయుల ఎదురాడు ప్రజలకు నేను దినమంతయు నా చేతులు చాచి తిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. అనగా మనము విధేయతగా ఉన్నామా? రోజంతటిలో పరీక్షించుకునే సమయం, మనకు మనము పరీక్షించుకునే సమయము దేవుని వాక్యం దగ్గరకు వచ్చి ఇస్తున్నారా? నీ ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి, నీ కోరికలను నెరవేర్చుకోవడానికి, నీ యొక్క తలంపులను నెరవేర్చుకోవడానికి, నీ సుఖాలను నువ్వు అనుభవించడానికి, నీ యొక్క ఆలోచనలను సఫలము చేసుకోవడానికి ఒకవేళ నువ్వు అవిధేయతతో ఆయన ఎంత పిలుస్తున్నా, ఆయన ఎంత చేతులు చాచి నీ కొరకై మొరపెడుతున్నా, ఆయన అరిచి పిలుస్తున్నా, ప్రేమతో, ఎంతో ప్రేమతో ఆయన నిన్ను పిలుస్తున్నా, చేతులు చాచి ఎదురు చూస్తున్నా, ఒకవేళ వినబడలేని, వినిపించుకోలేని స్థితిలో నువ్వు ఉన్నావేమో ఆలోచించుకో. నీ జీవితం ఎలా ఉంది? ఆయన ఎదురు చూస్తున్నాడు కదా, చేతులు చాచి చూస్తున్నాడు కదా. నువ్వు మరలా పాపములో పడి, మరలా లోక వైపు చూస్తూ, మరలా లోక సంబంధమైన ఆశల వైపు చూస్తూ, మరలా నీవు ఆయన నుంచి దూరం అవుతుంటే ఆయనకి ఎంత బాధ కలుగుతుందో ఆలోచించండి. పాత నిబంధనలో ప్రభువు ఎంతగానో ఇజ్రాయెల్ ప్రజల గురించి బాధపడ్డాడు.
ఎన్నో మార్లు గొప్ప గొప్ప కార్యాలు వాళ్ళ పట్ల జరిగించినా వెంటనే ఆయనను మరచి విడిచిపోయి వారు అన్యజనులు ఆచరించినట్లుగా అన్యజనులలో కలిసిపోయి వారి ప్రకారంగా నడుచుకున్నారు. అందును బట్టి దేవుని మనస్సు ఎంత కృంగినదో ఎన్నో మార్లు మనం చూడవచ్చు. భ్రష్టులైన పిల్లలారా తిరిగి రండి అని కూడా పిలుస్తున్నాడు. కానీ ఏ ఒక్కరైనా తిరగడానికి ఇష్టపడ్డారా? ఆలోచించండి. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలంలో నీ పరిస్థితి ఏమిటి? నీ ఆలోచన ఏమిటి? నీ ఉద్దేశం ఏమిటి? ఆయన చేతులు చాచి పిలుస్తున్నాడు. నీవు బాగుండాలని, నీ ఆత్మీయ స్థితి బాగుండాలని, శిక్షలో నువ్వు పడకూడదని, నిత్య నరకానికి నువ్వు వెళ్ళకూడదని, నిన్ను పాపమనే మాలిన్యములో నుంచి ఆయన రక్తంతో కడిగి పరిశుద్ధపరిచాడు కదా. మరి నీ జీవితం ఎక్కడుంది? ఆలోచన చేసుకో. విధేయుడిగా ఉన్నావా? అవిధేయుడిగా ఉన్నావా? సౌలు వలె అవిధేయుడివై ఒకవేళ దూరంగా వెళ్ళిపోయి ఉంటే, సౌలు 40 సంవత్సరములు ఇజ్రాయేలుల మీద రాజుగా ఉన్నప్పటికీ దేవునిని ఏనాడు పట్టించుకోలేని వ్యక్తిగా ఉన్నాడు. ప్రభు అంటాడు కదా, సమూయేలు నీవెందుకు ఏడుస్తున్నావు? అతడు నీ మాటన కాదు, నన్నే త్రోసిపుచ్చాడు, నా మాటనే ధిక్కరించాడు. అతన్ని రాజుగా చేసినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను అని ప్రభు అంటున్నాడు కదా. అయితే అతన్ని నశింపజేశాడా? కాదే. 40 సంవత్సరాల సమయం ఇచ్చాడు కదా. 40 సంవత్సరాలు ఇజ్రాయేలీల మీద రాజుగా ఉంచాడు కదా. రాజుగా సౌలు ఇజ్రాయేలును పరిపాలించాడు కదా. అయినా అతని హృదయము తిరిగి దేవుని వద్దకు రాలేదే. అయ్యో, చివరి నిమిషంలోనైనా చేతులు చాచి పిలుస్తున్న దేవుని వైపు వస్తాడేమో అని అవకాశం ఇచ్చిన దేవుని వైపు తిరగలేదే, కృపను వ్యర్థం చేసుకున్నాడే. ఈరోజు సౌలు వలె నీవు ఉన్నావేమో ప్రియ సహోదరుడా, సహోదరి. ఈ ఉదయకాలంలో ఒకవేళ సౌలు వలె నీవు ఉంటే నీ హృదయం తిప్పుకో, సమయం ఉంది. సౌలుకు లేనటువంటి కృప అమితంగా ఉన్నది.
సమయం ఉంది, క్షమాపణ ఉంది, ఇంకా కృప మిగిలే ఉంది, తిరిగి రావడానికి అవకాశం ఉంది. ఆయన నుంచి దూరం అయిపోయిన ఒక నీ జీవితం తిరిగి మరలా నువ్వు కట్టుకోవడానికి అవకాశం దేవుడు ఇస్తున్నాడు ఈ ఉదయకాలంలో. ప్రియ సహోదరుడా, సహోదరి, ఆలోచించు. దావీదు వలె, సౌలు వలె ఉండక దావీదు వలె ఒకవేళ పొరపాటులు జరిగి ఉంటే జరిగి ఉండవచ్చు, కానీ అందుకు శిక్షను అనుభవించడానికి ఇష్టపడ్డాడు. ఎన్నో నష్టాలు జరిగినప్పటికీ దేవుని పాదములు విడిచిపెట్టలేదు. చివరికి పశ్చాత్తాపముతో ప్రభువు ఎదుట కన్నీళ్లు విడిచి రేయింబవళ్ళు కన్నీళ్లే అన్నపానీయములుగా దావీదు దేవుని యొద్ద నుండి క్షమాపణ పొందుకున్నాడు. ఇదిగో బత్షెబా విషయంలో తప్ప దావీదు నా హృదయానుసారుడని మరలా దేవుడే సెలవిచ్చినట్లుగా దావీదు తన హృదయాన్ని తిప్పుకొని చేతులు చాచి పిలుస్తున్న దేవుని వైపు తిరిగి తన తప్పును తెలుసుకొని శిక్షను అనుభవించి భూమి మీదనే తన పొరపాటుకు తగిన శిక్షను అనుభవించి పశ్చాత్తాపడి చేతులు చాచి పిలుస్తున్న దేవుని వైపు తన పాపాన్ని విడిచిపెట్టి ఒప్పుకొని మరి తిరిగినట్టుగా తనను తాను తగ్గించుకొని దేవునికి విధేయులైనట్టుగా మనం చూస్తున్నాం. మరి నీ సంగతి ఏమిటి ప్రియ సహోదరుడా, సహోదరి? నువ్వే స్థితిలో ఉన్నా సరే, ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడన్న సంగతిని మర్చిపోకు. దానికి గుర్తేంటో తెలుసా? భూమి మీద ఇంకా నువ్వు సజీవంగానే ఉన్నావు. స్టిల్ ఈ రోజుటికి కూడా నువ్వు బ్రతికి మరలా సూర్యోదయాన్ని చూస్తున్నావంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇదే గుర్తు, ఇదే కృప. ఆలోచించుకో. సమయం ఉన్నప్పుడే, అవకాశం ఇచ్చినప్పుడే, కృప ఉన్నప్పుడే నిరర్ధకం చేసుకోక, సమయాన్ని పోగొట్టుకొనక పరిగెత్తి ప్రభు పాదాల చెంతకు చేరుకో. నీ హృదయం ప్రభు వైపుకు తిప్పుకో. నీ అవిధేయతను విడిచిపెట్టి ప్రభు మాట వినక వాక్యానికి భిన్నంగా జీవించే నీ జీవితాన్ని విడిచిపెట్టి వాక్యానికి లోబడి వాక్య సంబంధమైనటువంటి విశ్వాస సంబంధమైనటువంటి జీవితానికి నీ హృదయం తిప్పుకో. బలవంతంగా నీ మనసును తిప్పుకొని ప్రభు వైపులా. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. విధేయత చూపు వారందరికీ ఆయన కరుణ చూపగలిగిన దేవుడు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలంలో దేవుడు నీతో చెబుతున్న మాట, ఇప్పటికైనా నా పిల్లలారా, నా కుమారుడు, నా కుమార్తె, మీ వైపు నేను చేతులు చాచి ప్రతిరోజు దినమంతా మీరు వస్తారేమో, మీ పొరపాట్లు విడిచిపెట్టి మీ తప్పులను ఒప్పుకొని నేను పరిశుద్ధుడినై ఉన్న ప్రకారం మీరును పరిశుద్ధులుగా జీవించుటకు నా యొక్క కృపను మీరు నిరర్థకం చేసుకొనక తిరిగి వస్తారేమో అని ఎదురు చూస్తున్నాను. ఇప్పటికైనా మీ యొక్క క్రియలను నా రక్తంలో కడుక్కోండి, మీ పాపములను శుద్ధి చేసుకోండి, నా యొక్క రక్తంలో ముంచి మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకొని మీ భారం నాపై మోపి మీరు నా వైపు రండని ప్రభువు పిలుస్తూ ఉండగా వస్తావా? ప్రభువు వద్దకొచ్చి పశ్చాత్తాపముతో నీ హృదయం ఆయనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే చిన్న ప్రార్థన ఏకీభవించు, చిన్న ప్రార్థన ఏకీభవించు.